ఓం నమో భగవతే వాసుదేవాయ. మహంకాళి అన్నపూర్ణ. మా ఇంట్లో మా చిన్నారి ధన్విక ఈరోజు దేవుడి పూజ కోసము పూలు కోస్తుంది. రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ ఏడున పూల బుట్ట తెచ్చుకు తెచ్చుకొని పూలు తెంపడానికి రెడీ అయింది.
బుట్ట తెచ్చుకొని రెడీ అయిపోయింది. ఇగో జేజ పువ్వు తీసుకో, బుట్టలు వేసుకో.
ఇక ఇంకేం తీసుకో, పువ్వులు తీసుకో, వేసుకో.
కింద కింద ఉన్నా చూడు, అగో ఆయా.
ఈ చే ఈ చేయి పట్టుకో. ఇంకా ఈడున్నాయి తీసుకో. ఇక ఎక్కడున్నాయి తీసి పెట్టు.
ఇగో పువ్వు తీసుకోవా?
ఇంకా తెంపు, ఇంకా తెంపు.
జేజ పూలు అట్లనేనా ధన్విక? మీ ఊర్లో పువ్వు అట్లనే తెంపుతారా?
ఫస్ట్ మంచిగా తెంపింది. లేసుకో, బుట్టలు వేసుకో. కొన్ని తెంపినా కదా, ఇంకా వేసుకో. వేసుకో. బుట్టలు వేసుకో, వేసుకో, వేసుకో.
వావ్, జేజ పువ్వు బుట్టలు వేసుకో.
పూజకు పూలు తెంపుతుంది మా దాన్ని.
పూజకి పూలు తెంపుతున్న ధన్విక.
ఓహో, ఇంకా తెంపు,
చిట్టి చిట్టి పాప.
ఇంకా ఇంకా పువ్వు తెంపు, ఇంకా తెంపు, ఇంకా తెంపు,
నాకా? అక్క కూడా వస్తుంది, నువ్వు తెంపుపో, పూలు తెంపుపో జేజకి. ఇంకా ఇంకొన్ని పూలు తీసుకురాపో.
ఇంకా తెంపు, ఇంకా పువ్వు తెంపు,
ఇంకా తెంపు జేజకి. ఇటు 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 చూడవా, తెంపు.
తెంపు, తెంపు, తెంపు. అమ్మ, అమ్మని చూడు.
వావ్ ధన్విక, జేజ పూలు తెస్తున్నాయా?
ఇంకా తెంపు నాన్న,
ఇగో తులసమ్మ దగ్గర పో మరి, పో తులసమ్మ దగ్గర పో. అగో తులసమ్మకు పెట్టు పో, పో తులసమ్మకు పెట్టు పో. జేజ పువ్వు తీసి పో, పెట్టు జేజకు పెట్టు ఒక పువ్వు. దగ్గర పో, తులసమ్మ దగ్గర పో, పువ్వు పెట్టు తులసమ్మకి, పెట్టు పో.
పెట్టు, జయ పెట్టు,
తులసమ్మకు పువ్వు పెట్టమ్మా
పెట్టు. అమ్మో,
బంగారు తల్లి.
పెట్టు, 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 పెట్టమ్మా, పెట్టు,
జేజకు పూలు పెడుతున్నాయా? అది బాగాలేదా? మంచి పువ్వు పెడతావా? పెట్టు
పెట్టు,
పెట్టు. అయిపోయిందా తులసమ్మ పూజ అయిపోయిందా చిటి? ఒక పువ్వు ఒక పువ్వు తులసమ్మకి ఇచ్చేసే, ఒక పువ్వు ఇచ్చేసే జేజకి.
పెట్టు, ఒక ఇంకొకటి పెట్టు, ఇంకో పువ్వు పెట్టు.
అన్ని పూలు ఇస్తున్నావా? అగో ముట్టించింది జేజకి. అగో హారతి ఇస్తున్నావా? పూల హారత అది. అమ్మా, ఆహా, తులసమ్మ అక్కడుందా?
అమ్మా, వెరీ గుడ్.
తులసమ్మకు పువ్వు పెట్టేసినావు కదా.
ఇంకోటి, ఇంకోటి, ఇంకోటి పెట్టు, ఇంకోటి పెట్టు. తిరుగు,
తులసమ్మ చుట్టూ తిరిగమ్మా.
రౌండ్ తిరుగు, రౌండ్
పువ్వు పోతున్నాయి, పువ్వు పోతున్నాయి, మంచిగా పట్టుకో.
రౌండ్ తిరుగు, అట్లా అట్లా రౌండ్ తిరగాలి.
ఆహా, ప్రదక్షిణ చేస్తున్నావా?
తిరుగు, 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 రౌండ్ తిరుగు, తిరుగు, తిరుగు,
ఎన్నిసార్లు ముట్టిస్తావమ్మా? తీకుంది జేజ.
తిరుగు. ఇంకో రౌండ్
ఆహా,
పెడతావా? ఇంకోటి పెట్టు, పెట్టు, ఇంకోటి పెట్టు.
అమ్మో పెట్టనీకి వస్తలే. అగో తులసమ్మ కదులుతుంది చూసినావా? అయిపోయిందా? ఏ జేజాకి ఇంకోటి పెట్టు, ఇంకో పువ్వ పెట్టు. వావ్, గుడ్ గర్ల్, బంగారు తల్లి. ఇంకో పువ్వు పెట్టు జేజాకి,
Very good, very good, very good. ఇంకోటి పెట్టు, ఇంకో పువ్వు పెట్టు,
ఇంకో పువ్వు పెట్టు.
పెట్టు పెట్టు, ఇంకోటి పెట్టు,
నానమ్మ చెప్తుంది కదా పెట్టు.
పెట్టేసి పెట్టేసి పెట్టు.
ఏం చూస్తున్నాయి నానమ్మ? ఇంకో పువ్వు పెట్టు జేజాకి.
ఇక ఇంకోటి ఉంది అక్కడ కింద పెట్టు
ఏం చూస్తున్నాయి అంతసేపు?
పెట్టు.
ఇంకో పువ్వు పెట్టు జేజాకి, పెట్టేసి పెట్టేసి.
అమ్మా
వావ్,
పూలు తెంపుడు అయింది, తులసమ్మకు పెట్టుడు కూడా అయింది. Very good.
అయిపోయింది ఇక చాలు, మళ్ళీ చెట్టు దగ్గరికి వద్దు ఇక, పూలు చాలు.
బాగుంది.